విశాఖలో ప్రజలకు అటు పిల్లలకు పర్యావరణాన్ని కాపాడుకుంటూ ప్లాస్టిక్ వ్యర్థాలను దూరంగా ఉంచాలి, వాడకూడదంటూ అవగాహన కల్పిస్తున్నారు జేడీ ఫౌండేషన్. అయితే మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుంటారు. మేడం, ఈ స్టాల్ ఏర్పాటు చేశారు, ప్రజలకు అలాగే పిల్లలకు కూడా ఎటువంటి Awareness కల్పిస్తున్నారు?
మనమంతా ప్లాస్టేజ్ని ప్లాస్టిక్ని ఎలా రీయూజ్ చేయాలి, దాన్ని వేస్ట్ అవుట్ ఆఫ్ బెస్ట్ ఎలా చేయాలి, దాంతో ఎన్నెన్ని ఐటమ్స్ తయారు చేసుకుని ఇంట్లో మళ్ళీ వాడుకోవచ్చు, అనవసరంగా చెత్తలో పడేసే బదులు. అలా పడేయడం వల్ల మనకి వ్యర్థాలన్నీ ఎక్కువైపోతున్నాయండి, ప్లాస్టిక్ వ్యర్థాలు. సో ఆ అవగాహన కల్పించడానికి ఇదంతా మనం చేస్తుంది.
అది బాటిల్ అని ఏర్పాటు చేశారు, అది ఎట్లా మీరు అవగాహన కల్పిస్తున్నారు?
ఈ బాటిల్స్లో ఏంటంటే మనకు వచ్చిన waste chocolate wrappers, Bru packet wrappers, ఏదైనా ర్యాపర్స్ ప్లాస్టిక్ అనేది ఈ బాటిల్స్తో ఫిల్ చేయడం అన్నమాట. అంటే పిల్లలకి ఒక సపోజ్ మనం ఒక చాక్లెట్ ఇస్తున్నాం, నాన్న నువ్వు తిని ఈ చాక్లెట్ రేపర్ ఆ బాటిల్లో పడేయి, ఇది వేస్ట్లో డస్ట్బిన్లో పడేస్తే ఏమవుతుంది, బయటికి వెళ్ళిపోతుంది, అదంతా వెళ్ళి నదుల్లో వాటిల్లో కాలువల్లో పేరుకుపోతుంది. సో అలా అవ్వకుండా
అయితే మీ ఫౌండేషన్ ద్వారా ఎలా కలెక్ట్ చేసింది, ఏం చేస్తుంటారు అంటే ప్లాస్టిక్
ప్లాస్టిక్ని ఇట్లా టేబుల్స్, మోడాస్ ఇలా తయారు చేయడం అండి, బర్డ్ ఫీడర్స్ తయారు చేయడము, ఇలా పిల్లల చేత చేపిస్తున్నాము.
ఓకే ఓకే వీటితో పాటు నగరంలో చాలా వరకు యాక్టివిటీస్ చేస్తున్నారు, ఏంటంటే చేస్తున్నారు?
అది నగరంలో యాక్టివిటీస్ అంటే పొలం బడి అనే ఒక కార్యక్రమం చేస్తాం అండి, క్లీన్ అండ్ గ్రీన్ ఒకటి చేస్తున్నారు. ప్లాంట్ ప్లాంట్స్ రావడం కోసం ఇవి సీడ్ బాల్స్ ఒకటి తయారు చేసి పిల్లల చేత విసిరిస్తున్నారు. ఇలా ఇంకా చాలా ఉన్నాయి అనేకం.
అయితే ఈ ప్లాస్టిక్ వెళ్ళడం వల్ల చాలా వరకు ఆవులు కూడా అన్నీ కూడా ఎక్కువ చనిపోతూ ఉంటాయి.
అవును,
ఇటువంటి ఏం చేస్తుంటారు ఏంటి అవగాహన కార్యక్రమం?
మ్యాక్సిమం క్లీన్ అండ్ గ్రీన్ చేస్తారండి. అది ఒక టైం పెట్టుకుని ఆ టైంలో ఈ మెంబర్స్ అందరూ వెళ్ళి బీచ్ రోడ్లో, కేజీహెచ్లో ఇలా ముఖ్యమైన ప్లేసెస్ అన్ని చోట్ల ఆ క్లీన్ అండ్ గ్రీన్ చేసి ఆ వేస్ట్ అంతా క్లియర్ చేసి వస్తారు.
అవును, ఓకే. చూసుకున్నట్లయితే జేడీ ఫౌండేషన్ అనేది చాలా వరకు కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా దూరంగా ఉంచాలి. అయితే ఇప్పుడు నేటి తరం పిల్లలకు చెప్తేనే ఈ ప్లాస్టిక్ అనేది అంతా కూడా నిర్మూలన అవుతుంది. దీని ద్వారానే ప్లాస్టిక్ బాటిల్ ఏదైతే వాళ్ళు తినే చాక్లెట్లు అలాగే పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా కూడా నిర్మూలిస్తే నేటి తరం భవిష్యత్తు చాలా బాగుంటుంది. అలాగే పొలం బడి పిల్లడం, అలాగే చాలా వరకు మొక్కలు నాటడం అనేక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు.